మండపేట మండలంలోని తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో అద్భుత విజయాన్ని సాధించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వంద శాతం ప్రథమ శ్రేణి సాధించడంతో పాటు ఐదు వందల తొంభై మార్కులు సాధించి టౌన్ ఫస్ట్తో పాటు జిల్లా స్థాయిలో మూడవ స్థానాన్ని కైవసం చేసుకుందని తెలిపారు. పదవ తరగతి పరీక్షలకు నూట నలభై ఐదు మంది విద్యార్థులు హాజరు కాగా నూట నలభై ఐదు మంది విద్యార్థులు ప్రథమ శ్రేణిలో కావడంలో ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్, అరుణ్, సతీష్ మరియు ఉపాధ్యాయులు విద్యార్థులను అభినందించారు.
నా పేరు యశస్విని. నేను పసలపూడి నుంచి వస్తున్నాను. నేను శ్రీ చైతన్య తాపేశ్వరం బ్రాంచ్లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో ఫైవ్ నైంటీ టూ మార్క్స్ వచ్చినాయి. నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. దీనికి మా ప్రిన్సిపల్ సార్, మా స్కూల్ మేనేజ్మెంట్, మా టీచర్స్, మా పేరెంట్స్, మా రిలేటివ్స్ అందరి సపోర్ట్ చాలా ఉన్నది. శ్రీ చైతన్య బుక్స్, మెటీరియల్స్ మాకు చాలా యూజ్ అయినాయి. ఫేజ్ ప్రోగ్రామ్ మెయిన్గా. And the special thanks to Sri Chaitanya management, principal sir, dean, incharge sir అందరు. Thank you.